Hi friends, welcome to AVS all in one channel. ఈరోజు ఈ వీడియోలో పూరి కాంబినేషన్గా మనమైతే చన్నా మసాలా ఎలా ప్రిపేర్ చేయాలన్నది అయితే ఈ వీడియోలో చూద్దామండి. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు, మైల్డ్గా ఉంటుంది. అలానే కారం తక్కువ పెట్టుకొని చేసామనుకోండి, పిల్లలు అలానే ఇంట్లో పెద్దవాళ్ళు కూడా తినడానికి ఈజీగా ఉంటుంది. ఇక్కడ ఆఫ్టర్నూన్ లంచ్గా ఎగ్ మసాలా చేశాను, అలానే గోంగూర చట్నీ కూడా. సో వీడియోలో చూపిస్తున్న శనగలు అయితే హోల్ నైట్ అయితే నానబెట్టుకున్నానండి. ఒక గ్లాసు వైట్ శనగలు తీసుకున్నాను. సో ఈ వైట్ శనగల్లో అనేది మనకైతే గ్యాస్ట్రిక్ తక్కువగా రిలీజ్ అవుతుందండి. సో ఈ వైట్ శనగలు తినడము చాలా మంచిది. సో ఒక 4 to 5 whistles వచ్చిన తర్వాత ఒక ఆనియను అలానే టమాటో, అల్లం వెల్లుల్లి అనేది కట్ చేసుకుని వేసుకోవాలండి. ఇక్కడ అల్లం వెల్లుల్లి మనమైతే ఆనియన్ ఆయిల్లో జస్ట్ ఫ్రై అయితే చాలు. లాస్ట్లో కొద్దిగా కొత్తిమీర కూడా వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర వేసి వేయించుకున్న తర్వాత సేమ్ అదే ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని ఇక్కడైతే బిర్యానీ ఐటమ్స్ వేసుకోవాలండి. కొద్దిగా తక్కువ క్వాంటిటీలో వేసుకోండి, జస్ట్ 1 or 2. ఎక్కువ వేసామనుకోండి అదే ఫ్లేవరు ఘాటుగా తెలుస్తుంది. సో కట్ చేసిన ఆనియను అలానే టమాటో, కరివేపాకు వేసుకున్న తర్వాత ఆల్రెడీ మనము వేయించి పెట్టుకున్న టమాటో, ఆనియను, అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే మిక్సీ జార్లో స్మూత్గా రుబ్బుకోవాలండి. రుబ్బుకున్న తర్వాత జస్ట్ మనకు క్వాంటిటీకి సరిపడా వాటర్ పోసుకొని ఆల్రెడీ ఉడికిన శనగలు అయితే మనము వేగుతున్న టమాటో పేస్ట్లోకి అయితే మిక్స్ చేసుకోవాలండి. సో చూసారు కదా, ఇక్కడైతే కావాల్సిన పొడులు అయితే వేసుకుందాము. కారానికి తగిన కొద్దిగా కారపొడి, అలానే ధనియా పొడి కొంచెం, సాల్ట్ కొంచెం, కొద్దిగా పసుపు, అలానే లాస్ట్లో గరం మసాలా అన్నీ యాడ్ చేసుకున్న తర్వాత నీట్గా మిక్స్ చేసుకొని జస్ట్ మనము లాస్ట్లో కొద్దిగా షుగర్ అనేది యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే హోటల్ స్టైల్లో ఉండే కాబూ చన్నా మసాలా అయితే రెడీ అవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుంది. కొద్దిగా వాటర్గా ఉన్నప్పుడే ఆఫ్ చేయండి, చల్లారిన తర్వాత చాలా గట్టి పడుతుంది. సో ఇప్పుడైతే పూరీ పిండి అయితే కలుపుకున్నానండి. నేను ఇక్కడైతే గోధుమ పిండి అయితే పూరీ చేస్తున్నాను. సో 2 గ్లాసెస్లు గోధుమ పిండి తీసుకొని జస్ట్ కొద్దిగా సాల్ట్ వేసుకొని పూరీ షేప్లో తిక్కుకొని డీప్ ఫ్రై చేసుకోవడమే అండి. సో చూసారు కదా, పూరీ కూడా చాలా బాగా పొంగుతూ అయితే వచ్చింది. సో ఈ కాంబినేషన్లో మీరు ఎప్పుడైనా ట్రై చేశారా, లేకపోతే మైదా పిండితోనే పూరి అనేది వేసుకున్నారా? నాకైతే కామెంట్ చేయండి. ఎక్కువ మైదా పిండి అయితే తినకండి, ఇంట్లో పిల్లలకు కూడా పెట్టకండి. సో చూసారు కదా, ఫైనల్గా పూరి అలానే కాంబినేషన్గా చన్నా మసాలా అయితే రెడీ అయిందండి. కుకుంబరు అలానే ఆనియన్తో సర్వ్ చేసుకున్నాం అనుకోండి, టేస్టీగా హోటల్ స్టైల్లో ఉండి కాబూ చన్నా మసాలా మన ఇంట్లోనే రెడీ చేసుకున్నట్టు. సో ఇప్పుడైతే నేను ఆఫ్టర్నూన్ లంచ్ బాక్స్కి మా పాప పూరీని కావాలనిందండి. సో యాపిల్తో అయితే పెట్టాను. ఇక్కడైతే నేను పూజ అయితే చేసుకున్నానండి. ఇదైతే నిన్నటి వ్లాగు, ఫ్రైడే వ్లాగు. అమ్మవారికి మొత్తము చామంతులు అలానే రోజా పూజ అయితే చేసుకున్నానండి. ఎగ్ మసాలా ప్రిపేర్ చేస్తున్నాను. కొద్దిగా పెప్పర్ అనేది వేడి చేసుకున్న తర్వాత మిక్సీ జార్లో కొద్దిగా శనగపప్పు అలానే చెక్క లవంగము ఆల్రెడీ వేయించుకున్న పెప్పర్ అయితే వేసుకోవాలండి. ఇక్కడ శనగపప్పు అలానే కొబ్బరి అనేది జస్ట్ 1 టేబుల్ స్పూన్ అంత వేసుకుంటే సరిపోతుంది. ఇది 5 ఎగ్గులకు కావాల్సిన మసాలా పౌడర్ అండి. సేమ్ మిక్సీ జార్లో ధనియా పౌడరు, గరం మసాలా అలానే కారపొడి, పసుపు వేసుకొని జస్ట్ లైట్గా కొత్తిమీర, టమాటో, ఆనియన్ కూడా వేసుకోవాలండి. సో చూసారు కదా, ఇప్పుడైతే నేను ఎగ్గులు అయితే ఉడకబెట్టానండి. లైట్గా అల్లం వెల్లుల్లి కూడా మనం మిక్సీ జార్లోనే వేసుకొని రుబ్బుకోవాలండి. ఎగ్ అంతా బాయిల్ అయిన తర్వాత మనం పైనున్న వైట్ అయితే లేయర్ తీసేసి జస్ట్ ప్యాన్ పెట్టుకొని ఆయిల్ వేసుకొని పసుపు, కారం పొడి, సాల్ట్ వేసుకొని ఎగ్గుల్ని ఫ్రై చేసుకోవడమే అండి ఆయిల్లో. ఇలా ఫ్రై చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది బాగా వస్తుంది. పచ్చి ఎగ్గు తినడం ఇష్టం లేని వాళ్ళు ఇలా బాయిల్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే ఎగ్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది మసాలాలోకి. సేమ్ అదే ప్యాన్లో ఆయిల్ వేసుకున్న తర్వాత ఆనియన్, టమాటో, కరివేపాకు వేసుకొని మనం ఆల్రెడీ మసాలా పేస్ట్ రుబ్బుకున్నాం కదా, సేమ్ మసాలా పేస్ట్ని అయితే ప్యాన్లో వేసుకొని కొద్దిసేపు ఉడికించుకోవాలండి. ఇక్కడ మీకు ఎంత క్వాంటిటీ కన్సిస్టెన్సీ ఎలా ఉండాలో వాటిని బట్టి అయితే వాటర్ అనేది యాడ్ చేసుకోవాలండి. కొంచెం సెమీ గ్రేవీ లాగా ఉందనుకోండి, చపాతీ, వైట్ రైస్, రాగి ముద్దకు కూడా చాలా మంచి కాంబినేషన్ అండి. మసాలా అనేది పచ్చివాసన పోయేంత వరకు ఉడికిన తర్వాత ఆల్రెడీ మనము ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా ఎగ్స్ని అయితే మసాలా పేస్ట్లే కలుపుకోవడమే అండి. సో చూసారు కదా, ఫైనల్గా ఎగ్ మసాలా అయితే రెడీ అయిందండి. ఇక్కడ మా సిస్టర్కి ఆఫ్టర్నూన్కి లంచ్ బాక్స్గా ఎగ్ మసాలా అలానే వైట్ రైస్ అయితే ప్యాక్ చేశాను. నైట్ డిన్నర్ కోసం అనేసి నేనైతే మునగాకు ఫ్రై అయితే చేస్తున్నానండి. ఇక్కడైతే 20 రూపీస్కి చాలా పెద్ద కట్టించారు. నీట్గా ఎలాంటి పురుగులు లేకుండా అలానే మిక్స్డ్ లీవ్స్ ఏమీ లేకుండా నీట్గా క్లీన్ చేసుకోవాలండి. ఈ మునగాకు వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. షుగర్ లెవెల్స్ని కంట్రోల్లో పెడుతుంది. అలానే మనకు కావాల్సిన విటమిన్స్ అన్నీ కూడా ఈ మునగాకులు అయితే పుష్కలంగా ఉంటాయండి. అట్లీస్ట్ వారానికి ఒక 2 టైమ్స్ అయినా మునగాకు మిస్ అవ్వకుండా దొరికిన టైంలో వల్ల తెచ్చుకొని తినండి. సో సిటీలలో కూడా బండుల మీద అమ్ముతుంటారండి, అప్పుడు కూడా మిస్ అవ్వకుండా తెచ్చుకోండి. ఇక్కడ కందిపప్పు వేసి ఒక 2 విజిల్స్ అయితే రానివ్వాలండి. మునగాకుని బాగా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత కందిపప్పుతో ఉడకపెట్టుకొని 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసి వాటర్ని సపరేట్ చేసుకోవడమే. ఇక్కడ తిరగవాతకి ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకొని జస్ట్ రెడ్ చిల్లీ అలానే కరివేపాకు, ఆనియను, పచ్చి కొబ్బరితో మనమైతే తిరగవాత వేసుకున్నాం అనుకోండి, చాలా కమ్మగా ఉండే మునగాకు ఫ్రై అయితే రెడీ అవుతుందండి. సో వీక్గా ఉన్నారు, హిమోగ్లోబిన్ తగ్గింది అనేవాళ్ళు ఈ మునగాకు ఫ్రైని వారానికి 2 are 3 times తినడానికి ట్రై చేయండి. మునగాకు జ్యూస్ కూడా డైరెక్ట్గా తాగుతుంటారండి, అది కూడా చాలా హెల్త్ బెనిఫిట్స్. సో ఇలా పచ్చిగా ఉంది అలానే తినడానికి ఇష్టం లేని వాళ్ళు ఇలా కూడా ఒకసారి ట్రై చేయండి. పచ్చి కొబ్బరి వేసుకొని తినడం వల్ల చాలా కమ్మగా కూడా ఉంటుందండి. సో చూసారు కదా, ఆయిల్లో ఆనియను, కరివేపాకు, రెడ్ చిల్లీ అలానే ఆల్రెడీ ఉడకపెట్టుకున్న మునగాకు వేసుకొని లాస్ట్లో పచ్చి కొబ్బరి వేసుకొని మిక్స్ చేసుకున్నాం అనుకోండి, మనకు ఫైనల్గా మునగాకు ఫ్రై రెడీ అయిందండి. ఇక్కడైతే గోంగూర పచ్చడి చేస్తున్నాను. ప్యాన్ పెట్టుకొని జీలకర్ర, ఆవాలు అలానే కొద్దిగా మెంతి వేసుకొని లైట్ ఫ్రై అయిన తర్వాత గోంగూరని నీట్గా వాష్ చేసి పెట్టుకోవాలండి. ఇది కూడా అంతే, 2 are 3 times అయితే మన్ను లేకుండా నీట్గా వాష్ చేసుకున్న తర్వాత జస్ట్ కట్ చేసుకొని ప్యాన్లో అయితే ఆయిల్ వేసుకొని గోంగూరని వేయించుకోవడమే. అలానే లైట్గా వెల్లుల్లి కూడా యాడ్ చేసుకోండి. ఇదైతే 3 మంత్స్ ఉండాలి అనుకున్న వాళ్ళు జస్ట్ లైట్గా చింతపండు కూడా యాడ్ చేసుకున్నాం అనుకోండి, మనకైతే 3 మంత్స్ ఉండే గోంగూర పికిల్ కూడా రెడీ చేసుకోవచ్చండి. సో నేను ఏదైతే పికిల్ మసాలా వేసానో చాలా టేస్టీగా ఉంటుందండి. సో ఫ్రిడ్జ్లో కూడా మనము 1 మంత్ అయినా అలానే సేవ్ చేసి పెట్టుకోవచ్చు. సో చూసారు కదా, మిక్సీ జార్లో ఆల్రెడీ ఉడికిన గోంగూరని సపరేట్గా వేసుకోవాలండి. ఇక్కడైతే కారం అయితే వేస్తున్నాను. కావాలంటే రెడ్ చిల్లీ కూడా వేయించుకొని వేసుకోవచ్చండి. ఇది మేము ఫ్రెష్గా రుబ్బి పెట్టుకున్న కారపొడి, అందుకనేసి నేను అదే కారం పొడి అయితే వేసాను. రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకోవాలండి. ఎప్పుడు కూడా గోంగూరలో వేసేటప్పుడు కొద్దిగా కారం అనేది ఎక్కువ వేసుకోండి, ఎందుకంటే పులుపు ఉంటుంది కాబట్టి సరిపోతుంది. సో ఇప్పుడు ఆల్రెడీ దంచి పెట్టుకున్న మసాలా పౌడర్ అయితే వేసుకోవాలండి. చూపించాను కదా, ప్యాన్లో వేడి చేసుకొని జీలకర్ర, మెంతి అలానే సాసోలు సో అంతా వేగిన తర్వాత పొడి చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలండి. అంతా స్మూత్గా రుబ్బుకున్న తర్వాత తిరుగువాత పెట్టుకోవడమే. ఇక్కడ తిరుగువాత కోసము వెల్లుల్లి దెబ్బలుగా కట్ చేసుకోవాలి. అలానే రెడ్ చిల్లీ, ఆనియను, కరివేపాకు అంతా వేసి వేగిన తర్వాత జస్ట్ మనమైతే ఆయిల్లో వెల్లుల్లి అనేది బాగా ఫ్రై అయిన తర్వాత ఆల్రెడీ రుబ్బి పెట్టుకున్న గోంగూర పేస్ట్ని అయితే వేసుకోవాలండి. సో చూసారు కదా, ఈ కాంబినేషన్ అయితే చాలా బాగుంటుంది. ఒకసారి ఎప్పుడైనా ట్రై చేయండి. ఈ గోంగూర తినడం వల్ల కూడా లేడీస్కి చాలా మంచి హెల్త్ బెనిఫిట్స్ ఉన్నాయండి. సో ఫైనల్గా గోంగూర పచ్చడి అయితే రెడీ అయింది. ఈవినింగ్ స్నాక్ లాగా ఈరోజు అయితే ఎలాంటి అవుట్ సైడ్ ఫుడ్ లేదండి, కాకపోతే బర్ఫీ అయితే తిన్నాము. ఇదైతే హెల్త్కి మంచిదనేసి బెల్లంతో కూడిన బర్ఫీ అయితే తీసుకున్నామండి. ఎక్కువగా అయితే అప్పుడప్పుడు అవుట్ సైడ్ ఫుడ్ అయితే తింటాము, అలా కాకుండా ఇలా హెల్తీగా ఉన్న ఫుడ్ అయితే తీసుకున్నాము. సో చూసారు కదా, ఫైనల్గా నైట్ డిన్నర్ అయితే ఎగ్ మసాలా అలానే కర్డు ఆల్రెడీ చూపించిన gongura పచ్చడి అయితే సర్వ్ చేసుకున్నామండి. సో చూసారు కదా, ఫైనల్గా మాకు ఒక వన్ డేలో ఈ ఫుడ్ ప్రిపేర్ చేసుకొని అయితే తిన్నాము. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఎక్కువ మందికి అయితే షేర్ అవుతుంది. ఈ వ్లాగ్ని అయితే.